మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, గాలి జనార్దన్ రెడ్డి ఇంటికి నిప్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. కర్ణాటకలో సంచలన సంఘటన చోటు చేసుకుంది. బీజేపీ ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డికి చెందిన ఒక భవనానికి దుండగులు నిప్పు పెట్టారు. బళ్ళారిలోని కంటోన్మెంట్ ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. అయితే ఘటన జరిగిన సమయంలో ఆ ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ఘటన కర్ణాటక రాజకీయాల్లో ఒక్కసారిగా వేడి పెంచింది. ఈ ఏడాది ప్రారంభం నుంచే గాలి జనార్దన్ రెడ్డి తరచుగా వార్తల్లో నిలుస్తున్నారు. జనవరి ఒకటవ తేదీన ఆయన ఇంటి వద్ద కాంగ్రెస్ ఎమ్మెల్యే నారా భరత్ రెడ్డి వర్గీయులు కాల్పులకు తెగబడ్డారనే ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. ఆ ఘటనపై విచారణ జరుగుతుండగానే ఇప్పుడు ఆయన ఆస్తికి నిప్పు పెట్టడం సంచలనంగా మారింది. ఈ సంఘటన బళ్ళారి నగరంలోని జీ జీ స్క్వేర్ లేఅవుట్లో వెలుగు చూసింది. ఇక్కడ గాలి జనార్దన్ రెడ్డికి చెందిన ఒక మోడల్ హౌస్ ఉంది. ఇది సుమారు నూట తొమ్మిది ఎకరాల నివాస స్థలంలో ఉంది. ఈ స్థలం గాలి జనార్దన్ రెడ్డి మరియు శ్రీరాముల పేర్ల పేర్లపై రిజిస్టర్ అయి ఉంది. సుమారు పదమూడు నుంచి పద్నాలుగు ఏళ్ల మధ్య క్రితం కొనుగోలుదారులను ఆకర్షించడానికి ఈ మోడల్ హౌస్ను నిర్మించారు. ప్రస్తుతం దీని విలువ మూడు కోట్లకు పైగానే ఉంటుంది. శుక్రవారం సాయంత్రం ఆరున్నర గంటల ప్రాంతంలో ఇది నిప్పంటుకుంది. గాలి జనార్దన్ రెడ్డి సోదరుడు మాజీ ఎమ్మెల్యే గాలి సోమశేఖర్ రెడ్డి మాట్లాడుతూ భవనంపై పెట్రోల్, డీజిల్ పోసి నిప్పు పెట్టారని ఆరోపించారు. ఇది కావాలని చేసిన పని అని, దాని వెనుక కాంగ్రెస్ ఎమ్మెల్యే నారా భరత్ రెడ్డి మద్దతుదారులు ఉన్నారని ఆయన ఆరోపించారు. ప్రమాదం గురించి సమాచారం అందిన వెంటనే సీనియర్ పోలీసులు అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. పోలీసు వర్గాల సమాచారం ప్రకారం ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని తీసుకుని విచారిస్తున్నారు. ప్రస్తుతం కర్ణాటక అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో గాలి జనార్దన్ రెడ్డి బెంగళూరులో ఉన్నారు. ఈ ఘటనపై ఆయన స్పందిస్తూ బ్యానర్ల గొడవ జరిగిన కొద్ది వారాలకే ఈ అగ్ని ప్రమాదం జరగడం అనుమానాలకు తావిస్తోందని అన్నారు. బళ్ళారి ఎస్పీతో మాట్లాడానని, బాధ్యులను గుర్తించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన హామీ ఇచ్చారని వెల్లడించారు. బళ్ళారిలో కొనసాగుతున్న రాజకీయ వైరాన్ని ఈ ఘటన మరింత తీవ్రతరం చేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.